హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, యూట్యూబ్ రూల్స్ రీల్స్ అనే వస్తుంది friends. YouTube rules almost all అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే యూట్యూబ్ డైలీ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది. అందుకనేసి నేను మామూలుగా కామెడీ రీల్స్ ఎప్పుడన్నా ఏదన్నా నాకు తోచింది కొద్దిగా లాంగ్ వీడియో పెడతాను. లాంగ్ వీడియోకైతే ఎవరు దేకరు ఫ్రెండ్స్. లాంగ్ వీడియో షార్ట్స్ అయితే పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే పోతాయి. అందుకనేసి ఇప్పుడు యూట్యూబ్ పెట్టిన రూల్స్ వల్ల నేను కామెడీ రీల్స్ కానీ ఇంకేది చేయలేకుండా ఉన్నాను. వాళ్ళు చెప్పినట్టు వినాలి కదా ఫ్రెండ్స్. వాళ్ళకి విరుద్ధంగా నడుచుకుంటే ఛానలే డిలీట్ అయిపోతుందని టెక్ ఛానల్ వాళ్ళు చెప్తున్నారు. టెక్ ఛానల్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎందుకు యూట్యూబ్ ఇలా రూల్స్ తీసుకొచ్చిందని అంటే, సినిమా యాక్టర్స్ని, రాజకీయ నాయకుల్ని, ఇష్టం లేని వాళ్ళని చనిపోయినట్టు ఫోటోలు పెట్టేసి దండలేసేసి వాళ్ళని ఎటు పడితే అటు మాట్లాడేసి, అదేదో ఏ అయ్యో ఈ అయ్యో బి అయ్యో అంట. దాంతో అంటే మాకు కొంచెం కంప్యూటర్ నాలెడ్జి, ఎంత ఉద్యోగాలు చేసిన వాళ్ళమైనా కంప్యూటర్ పెద్ద టచ్, అంటే లేడీస్ కాబట్టి పెద్ద అంత ఇంట్రెస్ట్ లేదు తెలుసుకోవాలని. అవన్నీ పెట్టి ఏదేదో చేస్తున్నారు. యూట్యూబ్ అంతా ఎక్కువ చెత్త ఎక్కువైపోయిందని చెత్త అంతా తీసేయాలనే ఉద్దేశం చేత రూల్స్ అయితే పాస్ చేసింది, మీకు అందరికీ తెలుసు. అయితే అందుకోసం నేను 12వ తేదీ నుంచి డ్రాప్ చేసేసాను ఫ్రెండ్స్. అంటే ఒక 3 రోజులు పెట్టుండొచ్చు, ఏం మునిగిపోయింది. రూల్స్ చూసుకున్న తర్వాత వాళ్ళు ఏదన్నా మళ్ళీ మార్పులు చేర్పులు చేంజెస్ ఏమన్నా ఇచ్చారంటే అప్పుడు చేసుకుందామని చెప్పేసి. కానీ లాస్ట్ 15 పొద్దున కూడా కొంతమంది కామెడీ వీడియోస్ వేరే వాళ్ళు చేసింది చేశారు ఫ్రెండ్స్. నేనైతే 12 నుంచి చేయలేదు, మానేశాను కంప్లీట్గా, పూర్తిగా మానేశాను. అయితే ఇప్పటికీ కూడా నా సబ్స్క్రైబర్స్ ఒక 50 మెంబర్స్ ఉన్నారు. అంటే వాళ్ళు కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు, ఆ సబ్స్క్రైబర్స్లో ఇద్దరు ముగ్గురు శారీ అడ్వర్టైజ్మెంట్ అయితే చేశారు. ఒక ఇద్దరు అదే వేరే వాళ్ళ సాంగ్స్ ఉంటాయి కదా, ఫోక్ సాంగ్స్ అవి చేశారు. ఒక ఆవిడేమో సినిమా సాంగ్స్ చేస్తుంది, ఇంకా చేస్తుంది కూడా. 15వ తేదీ నుంచి కంటిన్యూషన్గా ఒక్కొక్క వీడియో పెడుతుంది ఆవిడ. సరే, మనము చిన్న యూట్యూబర్స్ వాళ్ళు లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు, అందుకనేసి వాళ్ళకి ధైర్యం ఎక్కువ. మేమేముంది, 1 ఇయర్లో 1600 మంది సబ్స్క్రైబర్సే వచ్చారు నాకు 1 ఇయర్కి. మనం ఎందుకు తొందరపడ్డాం అని చెప్పేసి నేను డ్రాప్ చేశాను. కాకపోతే బాగా లక్షల్లో ఉండేవాళ్ళు సబ్స్క్రైబర్స్ చేస్తున్నారు ధైర్యంగా. నేనైతే మానేశాను, చేయట్లేదు. అందుకని ఇప్పుడు ఈ సోదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, కామెడీ రీల్స్ చెయ్యమని యూట్యూబ్ మళ్ళీ చేంజెస్ తీసుకొచ్చేంత వరకు own content, own voice, own ఇదే కావాలి అని చెప్పి రూల్ అయితే వచ్చింది. కాబట్టి ఇదిగో నా అనుభవంలో నా ఫ్రెండ్, నాకు క్లోజ్ ఫ్రెండ్ అంటే వయసు చాలా తేడా, కాకపోతే ఫ్రెండ్ మా ఇంటి పక్కనే శ్రీకాళహస్తిలో, వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ నిలిచిపోయినారు, రీల్స్ లేవు కాబట్టి సబ్స్క్రైబర్స్ నిలిచిపోయారు. అసలు అంటే వీడియోలు లేవు కదా, ఆ పాత వీడియోలు చూస్తున్నా కూడా సబ్స్క్రైబర్స్ లేరు. ఒక 1686, 87 ఉన్నాయి నిన్న. ఈరోజు ఎవరో అన్సబ్స్క్రైబ్ చేశారు, 1686 ఉన్నాయి. అందుకోసం ఈ వీడియో అంటే భర్త గురించి అంటే ఇప్పుడు నా ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఆవిడ భర్త గురించి. ఆవిడని అడిగాను, ఇట్లా నేను యూట్యూబ్ చేస్తాను తెలుసు కదా పాప నీకు, నేను పేర్లు ఏమీ బయట రాకుండా నేను నీ ఫ్యామిలీలో జరిగిన మ్యాటరు చెప్తాను, చెప్పమంటావా అని అడిగితే ఫోన్ చేశాను. పర్లేదక్క చెప్పు, నలుగురికి ఉపయోగపడుతుంది కదా, నాలాంటి బాధితులు కొంచెం నాలాంటి భర్తలు దొరికిన వాళ్ళు కాస్త ఏదన్నా మారుతారేమో చూస్తాము అని చెప్పి చెప్పింది ఆవిడ. అందుకని చెప్తున్నాను.
అబ్బాయి వాళ్ళేమో అబోవ్ మిడిల్ క్లాస్ కొంచెం, అమ్మాయి బిలో మిడిల్ క్లాస్, అంటే వాళ్ళకన్నా మిడిల్ క్లాస్. ఏదో అమ్మాయి బాగుంటుందనేసి కట్నం కూడా తీసుకోకుండా ఏదో వాళ్ళకి తగ్గట్టు లాంఛనాలు ఇచ్చి పెళ్లి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఒక వారం రోజులేనట కొంచెం అందరూ కొంచెం కలివిడిగా అందరూ బాగా వారం 1 వీక్ 10 డేస్. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ అంటే ఏమంటారు దాన్ని, చులకనతనం స్టార్ట్ అయిందన్నమాట. ఫస్ట్ భర్తలోనే స్టార్ట్ అయిందంట. భర్తలోనే స్టార్ట్ అయ్యి ఆమెను చిన్న చూపు చూడడం, వాళ్ళ అమ్మ నాన్న ఎదురుగా అంటే ఏమన్నా చిన్న మాటలు ఆడడం, అంటే చిన్న మాటలు అంటే అదే తక్కువ చేసి మాట్లాడడం, వాళ్ళ తమ్ముడు ఎదురుగా ఏదో ఒకటి అనడం. వాళ్ళకు ఒక తమ్ముడు, అత్తమామ మర్చిపోయినా, భర్త, అత్తమామ, తమ్ముడు, అంటే ఆవిడికి మరిది ఉన్నారన్నమాట ఇంట్లో నలుగురు. ఇంకా ఆ రోజు నుంచి ఆ అమ్మాయి ఏమో చెప్తారు కదా పరువు కోసం, ఇప్పటి రోజుల్లో అయింటే థూ ఈ సంసారము సరే ఇది సరే నా బొడ్లో బంగారం అని చెప్పేసి ఎప్పుడో జెండా అక్కడ పీకేసి ఇంకెక్కడో పాతుకొని ఉండు. పాపం అలాంటిది కాదు ఆ అమ్మాయి, చాలా మంచిది. పరువు అంటే వాళ్ళ పేరెంట్స్ మిడిల్ క్లాస్ కదా, అదే నేర్పించారు ఆవిడికి. పరువు, ప్రతిష్ట, సంసారం, సాంప్రదాయం ఇదే నేర్పించారు. ఇదే నేర్పించి పంపించారు. ఆ అమ్మాయి కూడా దానికే తలొంచి కాపురం. వాళ్ళు ఎన్ని అన్నా, ఎన్ని పడ్డా, ఎన్ని చేసినా, అంటే ఇప్పుడు ఎంతలో ఉంటుంది అమ్మాయికి 40s, మేము 50, 60 మధ్యలో ఉంటే ఆ అమ్మాయి 40, 45 మధ్యలో ఉంటుంది, అంత ఏజ్ అన్నమాట. నాకు ఆ అమ్మాయికి 10-15 ఏళ్ళ డిఫరెన్స్ ఉంటుంది. ప్రతి చిన్న విషయము ఇంట్లో జరిగిందంతా తీసుకొచ్చి నాకు పాపం భలే బాధపడేది ఆ అమ్మాయి. సరే, నాకు తోచిన సలహా నేను ఏదో ఒకటి చెప్పి సర్ది చెప్పి పంపించేదాన్ని, బాధపడకవే, ఇవన్నీ విషయాలు కూడా మళ్ళీ మీ అమ్మ వాళ్ళకి చెప్పొద్దు, వాళ్ళు కూడా సఫర్ అవుతారు, ఫీల్ అవుతారు అని చెప్పి చెప్పేదాన్ని. అందుకనేసి ఆ అమ్మాయి లోపలే అణుచుకొని, భర్త ఏమన్నా అత్తమామలు ఏమన్నా, అత్తమామలు కొంచెం మంచోళ్ళే, వాళ్ళు ఏమనేటోళ్ళు కాదు స్టార్టింగ్లో.
ఇతను బాగా పుల్లవిరుపు మాటలు మాట్లాడేవాడు భర్త. పుల్లవిరుపు మాటలు. అలాంటప్పుడు చేసుకోవడం ఎందుకండి పాపం, చేసుకొని ఎందుకు బాధించడం చెప్పండి. పుల్లవిరుపు మాటలు మాట్లాడేవాడు. అందుకనేసి సరే అయ్యింది, ప్రెగ్నెంట్ అయ్యింది, మళ్ళీ పోయింది తల్లిగారింటికి, డెలివరీ అయ్యింది, వచ్చింది. మళ్ళీ పిల్లడు పెరిగినాడు, మళ్ళీ వెంటనే ఇంకో గర్భం, మళ్ళీ పోయింది, మళ్ళీ కనింది, మళ్ళీ ఎత్తుకొని వచ్చింది. పిల్లోడికి 5 సంవత్సరాలు వచ్చాయి. 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాడు తిరగబడడం స్టార్ట్ చేసినాడు పిల్లోడు. ఏ మాట చెప్పినా వినేవాడు కదా వాళ్ళమ్మ. అంత అయింది. వాడు పెరిగాడు, పిల్ల పెరిగింది, ఇద్దరు పెరిగారు. ఇదే తంతు వాళ్ళకి 20 సంవత్సరాలు వచ్చినా కూడా అదే తంతు, ఏం మారలేదు. ఆమె జీవితాన్ని అలా సాగించేసింది మా ఫ్రెండ్. సర్దుబాటు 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 అని సాగించేసింది. తర్వాత ఒక సంబంధం వచ్చింది వాళ్ళ కూతురికి. ఆ సంబంధం మంచిది కాదని ఈ అమ్మ వాళ్ళ అమ్మగారికి ఎవరికో చెప్పారట. చెప్పింది. అంటే నాన్న సంబంధం మంచిది కాదట, నేను డాడీకి చెప్తే వినడు, నువ్వన్నా ఆ సంబంధం వద్దు డాడీ, నాకేమంత వయసు మించిపోలేదు, నేను మంచిగా చదువుకొని మళ్ళీ చేసుకుంటానని చెప్పు అని అంటే, ఏ మీ వాళ్ళంతా మంచోళ్ళ, నువ్వంత మంచిదానివా, మా నాన్న చేసుకోవాలా నిన్ను అనేది అడిగిందంట ఆ పాప. ఆ రోజైతే ఏడ్చింది ఫ్రెండ్స్ ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చి అలా ఏడ్చింది. ఇంకెంతసేపు ఓదార్చినా ఆగలేదన్నమాట ఆ అమ్మాయి కన్నీళ్ళు. అట్లా ఏడ్చింది. ఎట్లా ఓదార్పు చెప్పి పంపించాను. పెళ్ళి అయితే చేసేసారు. 3 నెలలకి ఇంటికి వచ్చింది. తిరిగి వస్తూ వస్తూ మూట తెచ్చుకుంది. ఏం మూట? కడుపు మూట. ఇంకా ఈడు అంటే బీటెక్లకు వచ్చారు. ఇంటర్లకు వచ్చిన తర్వాత ఇంకా స్కూటీ ఒకరికి, అదొకరికి ఇదొకరికి కొనిచ్చినాడు. ఇంక ఈయన కొడుకు బీటెక్ థర్డ్ ఇయర్లో ఢమాలు అయిపోయింది ఆయన సీను. ఆవారాగా తిరగడం నేర్చుకున్నాడు. తల్లి చెప్పితే వినే రకాలు కాదు. మర్దికి పెళ్లి చేశారు. ఆ మర్దికి పెళ్లి చేసిన తర్వాత తోటి కోడలు వస్తుంది కదా, ఆవిడ వీళ్ళ పద్ధతి చూసి వీళ్ళ మాటలు చూసి ఈవిడ్ని అగౌరవపరచడం, మాట్లాడడం అన్నీ నేర్చుకుంది. అక్క వచ్చిన అమ్మాయి అన్న నాకు తోడుగా ఉంటుంది అనుకుంటే ఆ అమ్మాయి కూడా అలాగే తయారైంది అక్క, ఇలా మాట్లాడుతుంది అలా మాట్లాడుతుంది. ఆ అమ్మాయి ఎదురుగా కూడా మా ఆయన ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు, లేకి దానివి అది దానివి ఇది దానివి అని మాట్లాడుతున్నాడు అని చెప్పేసి బాధపడింది. సరే ఇంకెందుకు లేవే, ఇంక నీ జీవితాన్ని ఇంత దూరం సాగించినావు, ఇంకెంత అయిపోయింది కదా అని చెప్పేసి సర్ది చెప్పి పంపించేదాన్ని. వస్తుంది ప్రతి చిన్న మాట పెద్ద మాట చెప్పుకోవడానికి ఇంకెవ్వరు లేరు ఆ అమ్మాయికి, నా దగ్గరికే వస్తుంది. సరే, మేము బాగా మంచి క్లోజ్ అన్నమాట అయ్యింది అక్కడ వరకు. ఈమె మూట ఎత్తుకొని వచ్చింది. మూట ఎత్తుకొని వచ్చిన తర్వాత ఏదో పెరిగింది, బిడ్డను కనింది, అబ్బాయి పుట్టాడు. అబ్బాయి పుట్టాడని వాళ్ళకి ఇన్ఫామ్ చేశారు, రెస్పాండ్ లేదు. అతను ట్రై చేసుకొని ఫారిన్ వెళ్ళిపోయినాడు. ఆ అబ్బాయి, ఈ అమ్మాయిని చేసుకున్నవాడు ఫారిన్కి వెళ్ళిపోయినాడు. ఆ విషయం తెలిసిన తర్వాత వీళ్ళు ఇంకా అబవ్ మిడిల్ క్లాస్ కదా, ఇంకెక్కడి నుంచి అప్పో సప్పో చేసి స్కూటీలు అవేంటవి అవి ఇవి కొనిచ్చినాడు. ఇంకా కోర్టులు లాయర్లు అని అంటే డబ్బులు దండిగా కావాలి కాబట్టి వాళ్ళ పాటికి వాళ్ళు, వీళ్ళ పాటికి వీళ్ళు ఉండిపోయినారు. అందుకనేసి నేను చెప్పేది ఏంటంటే, భర్తలు సక్కంగా సక్రమంగా భార్యని గౌరవించి గౌరవంగా నలుగురిలో ఉండేటప్పుడు అత్త మామ మరిది పిల్లలు పెరిగిన తర్వాత భర్త మాత్రము భార్యని తక్కువ మాట్లాడకూడదు, తక్కువ చేసి లేకితనంగా మాట్లాడకూడదు, లేకి మాటలు మాట్లాడకూడదు. పిల్లల దగ్గర తల్లికి అతను గౌరవంగా మాట్లాడితే ఆటోమేటిక్గా పిల్లలు నేర్చేసుకుంటారు. అతను చిన్న చూపుగా చిన్నతనంగా మాట్లాడితే పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు, అదే అలవాటు అయిపోతుంది వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు అంటే 60లు 65లో ఉండే వాళ్ళకి ఇంకా చెప్పనవసరం లేదు. 40s అట్లా ఉంటారు కదా, వాళ్ళైనా సరే ఇప్పటికైనా మారండి. ఇప్పుడు చేసుకుంటున్నారు కదా పిల్లలు, 30, 35లో పెళ్ళిళ్ళు అవుతున్నాయి. వాళ్ళకి చిన్నపిల్లలప్పుడు పెళ్ళిళ్ళు ఏం చేసుకోవడం లేదు, మంచి నాలెడ్జ్ ఉంటుంది. అందుకనేసి వాళ్ళందరూ కూడా భార్యని ఎలా గౌరవించాలి, ఎలా ప్రేమించాలి అనేది బిడ్డలు పుట్టిన తర్వాత అన్నా మారండి. పిల్లలు పుట్టక ముందు చిన్న చిన్న గొడవలు అవి వస్తుంటాయి, ఏదో మాట మాట అనుకుంటారు, పోతుంది. బిడ్డలు ఎదురుగా మాత్రం భార్యని అంటే పిల్లల తల్లిని తక్కువ చేసి మాట్లాడద్దు దయచేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇప్పటి వరకు ఇది సూది అనుకోవద్దు, కరెక్ట్గా నా ఫ్రెండ్కి ఇప్పటికీ ఉన్నారు.
ఇప్పటికీ ఉంది. ఆ అమ్మాయి ఇంట్లోనే ఉంది, అమ్మగారి ఇంట్లోనే ఉంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి భర్త ఫారిన్కి వెళ్ళిపోయినాడు. అక్కడ ఏం జరిగిందో తెలియదు అసలు. పెళ్లి చేసుకున్నాడా ఏం చేసుకున్నాడా, ఇంకా విడాకులు కోర్టులు కేసులు అని అంటే వీళ్ళకి డబ్బు లేదు. అందుకనేసి వాళ్ళ పాటికి వాళ్ళు ఉండిపోయినారు, వీళ్ళ పాటికి వీళ్ళు ఉండిపోయినారు. అతను కొడుకు ఆ బుల్లెట్ వేసుకొని ఆవారాగా తిరుగుతున్నాడు. బీటెక్ కంప్లీట్ చేయలేదు. ఇంకా అంతే సంగతులు. ఇంకా లవ్వులు అంటాడు, పువ్వులు అంటాడు, అమ్మాయిలు అంటాడు, అబ్బాయిలు అంటాడు, ఏందంటాడు, తాగుడు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. అలా జరుగుతుంది ఆ అబ్బాయికి. ఆ అబ్బాయికి ఎవరు రాసి పెట్టిందో, ఎవరు ఏ అమ్మాయి అతనితో వేగలనో తెలీదు. అదండి. అందుకోసం నేను ఇప్పుడు లాంగ్ వీడియో అంటే మామూలుగా రూల్స్ లేకముందే ఈ వీడియో చేయాలని నాకు ఉండేది. కాకపోతే ఇప్పుడు ఖచ్చితంగా రూల్స్ పెట్టారు కాబట్టి లాంగ్ వీడియో ఒకటి చేయాలి కాబట్టి నేను ఈ విషయం అయితే మీ ముందుకు తీసుకురావాలని చాలా రోజుల నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆ అమ్మాయి గురించి చెప్పాలనే ఒక ఆశ. చెప్తే అలాంటి భర్తలు ఉంటే కొద్దిగా మారుతారు అని చెప్పేసి ఒక ఆశ ఉండేది నాకు. అలాంటిది ఇప్పుడు ఆ అమ్మాయి గురించి బయటికి చెప్పాలని ఉంది టైము. వీళ్ళు తీసేశారు కాబట్టి లాంగ్ వీడియో చేయాలి కాబట్టి, ఇది పెద్ద ఒక 20 నిమిషాలు పట్టే వీడియో కాబట్టి గబగబా చెప్పేసేదానికి అవ్వదు కాబట్టి అందుకనేసి లాంగ్ వీడియోకి నాకైతే వ్యూస్ అయితే రావు. కాకపోతే చూస్తారో చూడదో తెలియదు. ఒక 50 60 అలా వస్తాయి. ఇది దయచేసి ఫుల్గా వీడియో 20 నిమిషాలు నా కోసం, నా వీడియో కోసం, నా కోసం కాకపోయినా ఆ అమ్మాయి కోసం వీడియో చూసి భర్తలందరికీ, అలాంటి భర్తలకే, అందరూ మంచోళ్ళు కాదు, అందరూ చెడ్డోళ్ళే కాదు, అలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళల్లో మార్పు తీసుకొస్తారు అక్క అనే ఆ అమ్మాయి ఒక ఆశ. నాలాగా ఎంతోమంది సఫర్ అవుతుంటారు కాబట్టి వీడియో ఖచ్చితంగా చేసి చెప్పక్క అని చెప్పి పర్మిషన్ ఇచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఉంటానండి, బాయ్.